వైసీపీ వాళ్ళు మనకి ప్రత్యర్థులు మాత్రమే, శత్రువులు కాదు. వాళ్ళు మీరు వ్యక్తిగతంగా దూషించకండి. ప్రజా వ్యతిరేక విధానాలకి ఏదైతే వారు పాల్పడ్డారో దాన్ని మాత్రమే వ్యతిరేకించండి, దాని మీద మాత్రమే పోరాటం చేయండి. వాళ్ళ వ్యక్తిగత విషయాలకు మీరు జోక్యం చేసుకోకండి. వాళ్ళు మనకి ప్రత్యర్థులు, రాజకీయమైన ప్రత్యర్థులు మాత్రమే, శత్రువులు ఎంత మాత్రం కాదు అని చెప్పేసి ఒక నాయకుడు అన్నాడు. ఎవరండి ఆ నాయకుడు? మీకు అర్థమైందా? ఇంకెవరండి ఇటువంటి మాటలు చెప్పేవాళ్ళు? నేటి తరంలో ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఒకరే, అతనే డిప్యూటీ సీఎం pavan kalyan గారు. ఈ మధ్యకాలంలో అతని పార్టీ నాయకులు సత్కార కార్యక్రమం పెట్టి ఆ సత్కారంలో ఆయన మాట్లాడే మాటలు పెద్ద స్థాయిలో వైరల్ అయ్యాయి. అంతేగాని ఆయన మనం గెలిచాం కాబట్టి వాళ్ళ మీద కక్ష సాధించండి, వాళ్ళు అలా చేయండి, కేసులు పెట్టండి, అది చేయండి, ఇది చేయండి చెప్ప. గతంలో గత ప్రభుత్వం చేసింది ఆ పని. గత ప్రభుత్వం అయితే ఆ జనసేన వాళ్ళని, టీడీపీ వాళ్ళని కేసులు పెట్టమని, అవి చేయమని ప్రోత్సహించింది. కానీ ఇతను అలా కాదు, చక్కగా చెప్పాడు. ఇతను బ్రహ్మాండంగా చెప్పాడు, ఐడియల్గా మాట్లాడాడు, ఒక మెచ్యూర్ పొలిటీషియన్ లాగా. పూర్వకాలం రాజకీయ నాయకులు ఈ విధంగా ఉండేవారట. మనకి అభివృద్ధే ముఖ్యం, మనకి రాజకీయం అంటే ప్రత్యర్థే, వ్యక్తిగత దోషాలు వద్దు, వ్యక్తిగత కక్షలు వద్దు అని చెప్పేసి పూర్వం పెద్దలు ఉండేవారట. పూర్వకాలంలో రాజకీయ నాయకులు ఉండేవారట. ఇప్పుడు ఆ తరహా మెయింటైన్ చేస్తుంది ఎవరంటే pavan kalyan గారు. అంటే అని ఇంకో మాట అన్నాడు, రాష్ట్రంలో 164 సీట్లులో విజయం సాధించినటువంటి కూటమి, తర్వాత 21 సీట్లు మనం విజయం సాధించాం. ఈ 21 సీట్ల ప్రభావం యావత్ భారతదేశం మీద పడింది. మనం పోటీ చేసింది, నెగ్గింది 21 సీట్లే అసెంబ్లీ. కానీ ఈ 21 సీట్ల ప్రభావం ఇటు రాష్ట్రం మీద, అటు భారతదేశ రాజకీయాల మీద కూడా స్పష్టంగా పడిందని చెప్పాడు. ఈ 21 సీట్లు పోటీ చేయటం వల్ల ఈ సాఫ్ట్ కార్నర్ ఏదైతే ఉందో, ఈ జనసేన నెగ్గించుకోవాలనే సాఫ్ట్ కార్నర్ ఏదైతే ఉందో, ఇది అటు మొత్తం ఆల్ ఓవర్ ఆంధ్రాయే కాదు, మిగతా రాష్ట్రాల్లో భారతదేశం మొత్తం మీద కూడా మనకి ఇది ఒక కొత్త పరిణామం తీసుకొచ్చింది. సో దీనివల్ల మన గెలుపు ఈజీ అయ్యామని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చాడు. అంతేకాదు, మీకు ఇంకో విషయం చెప్పాలి. ఈ మధ్యన mukhesh ambani గారి అబ్బాయి మ్యారేజ్ అయింది. సారీ, ఇక్కడ మీకు చిన్న కరెక్షను. మొన్న నేను చేసిన వీడియోలో mukhesh ambani బదులుగా అనిల్ అంబానీ అనే పదం ఉపయోగించాను నేను. అది చిన్న బ్లండ్ మిస్టేక్, అలవాట్లో పొరపాటు ఫోన్లో చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఈ తేడా నేను స్పష్టంగా గమనించలేకపోయాను. ఈ విషయంలో మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను క్షమాపణ అడుగుతా ఉన్నాను. అయితే ఈ విషయానికి వస్తే, mukhesh ambani గారి అబ్బాయి మ్యారేజ్కి pavan kalyan గారు వెళ్ళినప్పుడు అక్కడ ప్రపంచ స్థాయిలో చెందినటువంటి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, వ్యాపార దిగ్గజాలు, వేత్తలు కాదు వ్యాపార దిగ్గజాలు, పొలిటీషియన్స్, సినీ స్టార్స్, మొత్తం అన్ని రంగాలకి చెందినటువంటి ప్రముఖులు అక్కడికి వస్తే అక్కడ పెద్ద చర్చ ఏంటంటే పవన్ కళ్యాణ్ గెలుపు కోసం, జనసేన 21 సీట్ల విజయం కోసం పెద్ద చర్చ అయింది. కూటమిని భాగస్వాములు చేయటంలో పవన్ కళ్యాణ్ గారు ప్రధాన పాత్ర వహించడం, చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసినప్పుడు ఇతను అండగా నిలబడటం, ఆ రోజే మద్దతు ప్రకటించడం, మద్దతు ప్రకటించిన నాటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీని తెలుగుదేశం పార్టీ జనసేన మూడు ఒకటి చేసి ఈ రాష్ట్రాన్ని పట్టినటువంటి పీడని వదిలించే కార్యక్రమంలో ఇతను ప్రధాన పాత్ర తీసుకోవటం, ఇందులో కొన్ని త్యాగాలు చేయటం, కొన్ని సీట్లు వదులుకోవటం. సొంత అన్నగారు నాగబాబు గారికి యాక్చువల్లీ అనకాపల్లి సీటు ఇవ్వాలి, కాకపోతే పొత్తు ధర్మంలో భాగంగా మరి అది బీజేపీకి వెళ్ళిపోవడంతో మరి ఇతను ఆ సీటు వదిలేసుకున్నాడు. సో ఈ విధంగా రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టే ప్రయత్నంలో మరి ఎన్నో త్యాగాలు చేయటం, ఎంతో ప్రయత్నం చేయటం, ఎంత కూడా పెద్ద చర్చ అయిందటండి అక్కడ ఆ పెళ్లిలో ప్రధాన చర్చ. మనం కూడా చూడండి, ఏదైనా ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ అయిన తర్వాత, ఎలక్షన్ ముందు ఏదైనా చిన్న చిన్న మ్యారేజ్కి వెళ్తూ ఉంటాం. వెళ్ళినప్పుడు అక్కడ చూడండి రాజకీయంగా చర్చ అవుతుంది, ఈ మంత్రి ఇలా ఓడిపోయాడు, ఈ మంత్రి ఇలా నగ్గాడు, ఈ ఎమ్మెల్యే ఇలా ఓడిపోయాడు అని చెప్పుకుంటూ ఉంటాం మనం. అక్కడ కూడా ఇలాగే చర్చ జరిగిందంటే కేవలం జనసేన మీద ఎక్కువ చర్చ జరిగిందంటే. Really great. Mukhesh Ambani కొడుకు పెళ్లిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల గురించి, అందరూ జనసేన గురించి ఒక పెద్ద చర్చగా చెప్పుకున్నారంటే అది చాలా గొప్ప విషయం. అక్కడ చాలా గొప్ప, అంటే భారతదేశంలో జనసేన పవన్ కళ్యాణ్ అనేది రోలు ఒక పెద్ద రోలుగా మారింది. కాకపోతే ఆయన ఇంకో మాట అన్నాడు ఫైనల్గా, ttd chairman పదవికి 50 మంది దరఖాస్తు పెట్టుకున్నారట. 50 మంది పెట్టుకున్నారు. ఎవరికి నో అనాలి, ఎవరిని ఎస్ అనాలి నాకు అర్థం అవ్వట్లేదు. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. చాలామంది అడుగుతున్నారు నాగబాబు గారికి ttd chairman ఇస్తారట కదా అని చెప్పేసి. నాకైతే ఆలోచన లేదు, నాగబాబు గారికి అసలు ఆలోచన లేదని. కానీ ఇక్కడ వాస్తవం మాట్లాడుకోవాలంటే నాగబాబు గారిని ఎక్కడో చోట అకౌంట్ చేయాలి. ఎందుకంటే నాగబాబు గారు పడ్డ కష్టం అంతా ఇంత కాదు. చాలామంది అన్నారు ప్రతి వ్యక్తికి ఇటువంటి ఒక అన్నగారు ఉండాలేమో అని చెప్పేసి. ఇచ్చేతంటే ఆయన పిఠాపురంలో ఆయన పడ్డ కష్టం నేను కళ్ళారా చూశాను. చాలా కష్టపడ్డాడు నాగబాబు గారు, అంతా ఇంత కాదు. మరి అతను ఎక్కడైనా ఎంపీగా పోటీ చేద్దామంటే మరి అక్కడేమో మరి బీజేపీ ఈ పొత్తులో భాగంగా అక్కడ కుదరలేదు, అనకాపల్లి పోటీ కావలేదు. మొన్న ఎమ్మెల్సీలు ఇద్దామంటే మరి ఒకటి టీడీపీకి ఇచ్చారు, ఒకటి జనసేనకి ఇచ్చారు. కానీ జనసేనకి ఇతనికి ఇద్దామనేసరికి మరి అక్కడ మరి పార్టీ కార్యదర్శి ఎప్పటి నుంచో పార్టీని అంటిపెట్టుకున్నటువంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారికి ఆప్త మిత్రుడు, ఇతను స్నేహశీలి. పవన్ కళ్యాణ్ స్నేహం కోసం ఏదైనా చేస్తాడు, ఎంతైనా చేస్తాడు, ఎంతైనా నష్టపోతాడు. అతను స్నేహితుడికి లాభం చేకూర్చే విషయంలో ఇతను ఎంతైనా నష్టపోతాడు, అక్కడ స్వార్థం చూసుకోడు. కాబట్టి అన్నగారిని పక్కనట్టు అతనికి ఎమ్మెల్సీ ఇప్పించేశాడు.
ఓకే, అది అయిపోయింది. కానీ ఇక నాగబాబు గారికి ఏంటంటే నాగబాబు గారికి ఏదో ఒకటి చూడాలి. మరి pavan kalyan గారి ఆలోచన ఎలా ఉందో మనకు తెలియదు కానీ, సో అది పక్కన పెడితే ఈ 50 మంది అడిగారు. మరి నాగబాబు గారికి ఇచ్చే ఆలోచన అయితే మరి నేను ఎప్పుడైతే చేయలేదు, ప్రస్తుతానికి లేదు. ఆయన కూడా నన్ను ఏం అడగలేదు. చూద్దాం. మరి ఈ నామినేటెడ్ పోస్టు విషయంలో మరి ఎక్కువ డిమాండ్ నాకుంది, ఎక్కువ దరఖాస్తులు నాకున్నాయి, మరి ఇది ఆలోచన చేస్తానని చెప్తున్నారు. సో ఇవన్నీ చూస్తూ ఉంటే pavan kalyan గారు రాష్ట్ర రాజకీయాల్లో ఒక ట్రెండ్ని సృష్టిస్తున్నారు. ఉన్న ట్రెండ్ని ఫాలో అవ్వట్లేదు. ఉన్న ట్రెండ్ ఏంటి? వైసీపీ ఏ ట్రెండ్ పెట్టింది? కక్ష సాధింపు, వ్యక్తిగత దోషాలు, బూతుల పురాణం, ఇది వైసీపీ పెట్టిన ట్రెండ్. మరి ఇతను అలా కాదు, ఇతను ఒక హుందాతనమైన రాజకీయాలు, జనానికి ఉపయోగపడే మాటలు, యువతలో స్ఫూర్తిదాయకాన్ని నింపేటటువంటి ఒక రాజకీయ పరిణామాలు. ఎంతసేపు అభివృద్ధి, శత్రు కక్ష సాధింపు ఏం వద్దు మనకి, అభివృద్ధి ఎలా చేద్దాం, అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిపోదాం, ప్రత్యర్థిని ప్రత్యర్థిగా, రాజకీయ ప్రత్యర్థిగా మాత్రమే చూద్దాం. సో ఇలాగా కొత్త తరహా రాజకీయాలు ట్రెండ్ని, ఉన్న ట్రెండ్ని ఫాలో అవ్వకుండా కొత్త ట్రెండ్ యువతకి ఒక ఆదర్శంగా వెళ్తున్నటువంటి ఇటువంటి పార్టీ నాయకుడు మన రాష్ట్రానికి ఎంతైనా అవసరం అని చెప్పుకోవచ్చు.